దివ్యాంగ విద్యార్థులకు నేరుగా ఖాతాలోనే పింఛన్ జమ. రాష్ట్ర సం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి. దివ్యాంగులకు అందుతున్న నెలవారీ పింఛన్ను నేరుగా వారి ఖాతాలోకి జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. విశాఖపట్నం సాగర నగర్లోని ప్రభుత్వ అంధ బాలికల పాఠశాలలో నిర్వహించిన లూయిస్ బ్రైలీ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారన్నమాట. విశాఖలో దివ్యాంగుల కోసం ఇరవై ఎకరాల్లో రెండు వందల కోట్ల వ్యయంతో స్టేడియం నిర్మిస్తున్నామన్నారు. విద్యార్థులకు బ్రెయిలీ పుస్తకాలను విద్యా సంవత్సరం ప్రారంభంలో అందిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు బ్రెయిలీ లిపి పుస్తకాలు, ల్యాప్టాప్లను అందజేశారు. M L C Vepada Chiranjeevi, V M R D A chairman Pranav Gopal తదితరులు పాల్గొన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే పెన్షన్లు అయితే ఉంటాయో వీరందరూ కూడా దివ్యాంగ పెన్షన్లు వీరందరికీ కూడా ఖాతాలకు జమ చేసేందుకు అయితే సిద్ధమవుతున్నామని, వీరందరి ఖాతాలకు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.